రాష్ట్రపతి అవార్డు గ్రహీత, ప్రముఖ సామాజిక సేవకులు పరికిపండ్ల వేణు షష్టిపూర్తి మహోత్సవ కార్యక్రమం ఆదివారం భీమారంలో పొద్దుటూరి గార్డెన్స్ లో ఘనంగా జరిగింది. నిట్ విశ్రాంత ఆచార్యులు లక్ష్మారెడ్డి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి మధ్యప్రదేశ్ ప్రిన్సిపల్ సెక్రటరీ, సీనియర్ ఐఏఎస్ అధికారి పరికిపండ్ల నరహరి, కోనసీమ జిల్లా రావులపాలెం నుంచి ప్రముఖ పారిశ్రామికవేత్త చప్పిడి వరప్రసాద్ రావులు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో వేణు అరవై సంవత్సరాల జీవిత విశేషాలు, ఉపాధ్యాయునిగా వివిధ పాఠశాలల అభివృద్ధికి, విద్యార్థుల గుణాత్మక విద్యాభివృద్ధికి చేసిన కృషి, సమాజ హితం కోసం చేసిన వివిధ సామాజిక సేవల వివరాలతో అడ్లూరి వెంకటేశ్వరరావు, కెబి ధర్మప్రకాష్ల సంపాదకత్వంలో రూపొందించబడిన సంకలనం పరికిపండ్ల వేణు సేవాదర్శిని పుస్తకావిష్కరణ జరిగింది. సుమలతచే రచించబడి విజ్ఞాన్ ప్రసార్ ద్వారా ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రంలో ప్రసారమైన ధారావాహిక సైన్స్ నాటకాల సంకలనం రేపటి ప్రపంచం కృత్రిమ మేధ రేడియో సైన్స్ నాటికల పుస్తకావిష్కరణ జరిగింది. ఆకాశవాణి వరంగల్ కేంద్ర ప్రతినిధి అనిల్ ప్రసాద్ పుస్తక పరిచయాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథి సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ పరికిపండ్ల నరహరి మాట్లాడుతూ, సోదరుడు వేణు, వదిన సుమలతలు వారి యొక్క వృత్తిని ఎంతో పవిత్రమైనదిగా భావిస్తూ నిబద్ధతతో పనిచేసి మా అందరికీ మార్గదర్శకంగా నిలిచారన్నారు. అనంతరం ఆదర్శ కాలనీ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో వేణు, సుమలత దంపతులను గజమాలతో ఘనంగా సత్కరించారు. లయన్స్ క్లబ్ ప్రతినిధులు, జన విజ్ఞాన వేదిక సభ్యులు, వినియోగదారుల సంఘం బాధ్యులు, శాస్త్రమిత్ర బృందం, స్టడీ సర్కిల్ బాధ్యులు, పెన్షనర్ల సంఘం నాయకులు, ఇగ్నైటెడ్ మైండ్స్ ఫ్యామిలీ అసోసియేషన్ సభ్యులు, బాల్య స్నేహితులు, తనతో పనిచేసిన ఉపాధ్యాయులు మరియు బంధువులు హాజరై వేణు సుమలతతో వారికున్న అనుబంధాన్ని పంచుకుంటూ సమాజ అభివృద్ధికి వారు అందిస్తున్న చేయూతను కొనియాడారు. ఇంకా ఈ కార్యక్రమంలో విశ్రాంత ఆచార్యులు రతన్ సింగ్ ఠాకూర్, రామ్ కిషన్, కాజీపేట పురుషోత్తం, పెండ్యాల బ్రహ్మయ్య, నారాయణగిరి వీరన్న, శ్రవణ్ కుమార్, మల్లారెడ్డి, ఉపేందర్ రెడ్డి, పరికిపండ్ల అశోక్, విద్యాసాగర్ రెడ్డి, కాసగాని కుమారస్వామి, లయన్ కమలాకర్, చంద్రశేఖర్, రావుల శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు.